నమస్తే అండి నా పేరు జ్యోతి ఇక్కడ కామాటిగా పనిచేస్తా కమలాపూర్ ఎస్సీ హాస్టల్ ఇక్కడ పనిచేస్తున్నా నేను కామాటిగా నాకు ఇప్పుడు రెండు మూడు నెలల బట్టి చాలా ఇబ్బంది జరుగుతుంది నాకు ఈ వాటం సారు ఇప్పుడు పోయిన లక్ష్మణ్ గురించి కాంప్రమైజ్ గా అమ్మని నన్ను ఇబ్బంది పెడతాడు ఇటు డిడి మేడం ఈ రాజన్న మళ్ళీ వీళ్ళ ఇద్దరి మధ్యలో ఒకటి మనోహరు సారు మొత్తం ఉన్నాయని లేని అని డీడీ అని చెప్పి నాకు ఇబ్బంది అవుతుంది సార్ నన్ను దయచేసి నన్ను ఒక నాది ఏ తప్పు లేకుంటే మీరు అది చేయాలని నేను కోరుకుంటానా మళ్ళొడిసారి ఇప్పుడు ఈ బర్త్డే అనేటైనా నా మీద ఉన్నదోటి లేని తోటి సార్ తోటి చెప్పి ఆ సార్ ఈ నాకు అనుకోని నన్ను ఇబ్బంది పెట్టుకుంటా ఇంకో మనిషి రానన్ని రోజులు ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల సార్ ఇక్కడికి వచ్చి రెండేళ్ళు మూడు పడ్డాయి అప్పటి నుంచే లేని భద్రం ఈ మధ్యన నా మీద బాగా పెడతాను ఆ రెండు సార్లు పిలిచి కాంప్రమైజ్ అమ్మంటే నీకు కాలేదు కాక ఉంటే ఉంటే గ్యాస్ పోసింది ఈ గ్యాస్ ముచ్చట పాత పైపు తెచ్చి ఆయన వేస్తే ఈ పాత పైపు ఈ నేనే పోసిందని నా మీద భదనం పెట్టిండు ఆ సరుకులు తక్కువ ఇచ్చుకుంటా పిల్లగాళ్లకు వంట సరిగా పెడతలేదు అనుడు టైం కొత్తలేదు అనుడు అవి కొత్త బియ్యం వస్తే ఈమె వంట మంచి వండక మాడి చెక్కలు మెత్తగా పెడతాంది అని పిలగాళ్లతోటి తప్పుడు సాక్షి అని చెప్పిస్తాడు సార్ ఏమైనా పిల్లగాళ్ళు చేతిలో పట్టుకొని వాళ్ళతోటి తప్పుడు సాక్షి అని చెప్పి ఇప్పుడు డీడీ మేడం దగ్గర నన్ను చెడు చేసిండు సార్ నన్ను నేను ఎక్కడెక్కడ పోతానో నేను సీతక్క దగ్గరికి పోయినా ఆడ కలిసిన నేను ఇంకెక్కడెక్కడ పోలే కూడా పోతా నేను ఊకోను నాకు ఏం లేదు సార్ నేను ఆయనే తప్పు చేసుకుంటా నన్ను తప్పు అని అంటాడు నేను ఏ తప్పు చేయలేదు సార్ మొదటి మొదటి దానిక నన్ను ఇట్లనే ఇబ్బంది పెడతాడు ఆ లమడైన విషయంలో కూడా ఆయనను పిలిపించి అన్ని ఇదోటోటి అన్ని చెప్పి బయటికి గుంజి బజ్ అట్లేసిడు ఇప్పుడు కాంప్రమైజ్ గా అమ్మంటాడు నీకు కాను అని అంటే నీ ఇష్టం ఉంటే చెయ్యి లేకపోతే నువ్వు వెళ్ళిపో అని డీడీ మేడం ఉన్న రాజన్న వీళ్ళిద్దరు కలిసి నా మీద కుట్ర పొంది నన్ను ఆట ఆడుకుంటాను సార్ నేను కు పోయినా కూడా నన్ను రూమ్ లోకి రానితలేదు నువ్వు నా కంటికి అని అంటాను ఆ మేడం అన్ని రాజన్న చెప్పిండు అన్ని చెప్పిండు అని అంటాంది నన్ను రూమ్ లోకి రానితలేదు మాట్లాడిని నన్ను ఏం చెప్పనిత్తలేదు సార్ నేను ఒక్కనాడు ఒకటి ఏం ఊట సార్ తనకి ఇరక ఇంక అన్ని ఆ రూమ్ లో వేసుకొని అన్ని సేవ్ చేసుకుంటాడు ఆయనే నాకు ఏది తెలియదు ఆయన ఇచ్చినంత నేను బండి పెడతాను సార్ ఆయన ఒక్కొక్క రోజు రాకుండా వెనక ముందైనా కూడా నేను చదివి పిల్లగా పెడతాను నేను పిల్లలను కూడా ఒక్క రోజు ఒక్క మాట అని లేదు ఆ ఈ తప్పుడు సాక్ష్యాలు పిల్లలన్న చేతిలో పట్టుకొని బయటికి తోడు అడతోళ్లుడు ఇడిదోళ్లుడు నా మీద తప్పుగా చెప్పిస్తాను కానీ సార్ నాకు ఏ పాపం తెలియదు నేను ఇప్పటికైనా సార్ నేను ఇక్కడ డూర్ చేయబట్టి మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలలో నేను నిన్ను ఇబ్బందులు పడ్డాను అది నా భవమంది కొరక నా కేరక ఆయనకు ఆ నన్ను కావాలని బయటికి గుంజి అన్ని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టుకుంటా తన మంచిగున్నాడు నా మీద రాసిచ్చు నేను ఏం తప్పు చేసినా నేను ఎలాంటి తప్పు చేస్తే నా ఏజెంట్ గొప్ప చెప్పాలి ఈమె పని చెత్తలేదు ఈవెన్ నాకు వద్దు అని అతను గొప్ప చెప్పాలి నేను లేని టైంలో డీడీ మేడం వస్తే ఎవ్వరు వచ్చినా సార్ నన్ను ఇక్కడ ఉండి పాలు వేడలే అమ్మాయి ఇక్కడ శుభ్రం చెయ్యి వీళ్ళు వస్తాను కలవాలి ఉండాలని నువ్వు పోకు అని చెప్పేది అట్లాంటి వాడు ఆ రోజు డీడీ మేడం వచ్చేది నాకు చెప్పలేదు నేను వంట చేసిపోయినా పోయినాక మేడం వచ్చినాక పిల్లగాలను పట్టుకొని మేడం దగ్గర మొత్తం నన్ను నా గురించి తప్పుగా చెప్పిండు పిల్లవాళ్ళ దగ్గర నేను తప్పుగా ప్రవర్తిస్తానట నేను ఎప్పుడు అట్లా చేసిన నేను ఏం చేసిన నేను ఏం చేయలేదు పిల్లవాళ్ళ దగ్గర నేను మంచిగా మాట్లాడేది వాళ్ళకి మంచిగా పెట్టేది మూడు ఇప్పుడు సంవత్సరం నుంచి నేను వంట చెప్తాను ఏనాడు ఏ ఇబ్బంది లేని ఈ నెల రెండు నెలలు ఎందుకు ఇబ్బంది వస్తుంది ఆ ఈయన కావాలని నన్ను ఇట్లా చెప్తాడు ఈ డీడీ మేడం దగ్గర పిల్లలతోటి చెప్పిచ్చిండు నన్ను ఇబ్బంది పెట్టిండు ఆమె నన్ను డ్యూటీ నుంచి వేరే డిపార్ట్మెంట్ ఏమని రాసి ఇచ్చింది నేను ఎక్కడికి పోను సార్ అయితే నాకు డ్యూటీ ఇక్కడ ఇయ్యాలే లేకపోతే ఇంకా నేను ఎక్కడికి పోతాను అక్కడికి పోతాను మీరు మాత్రం ఊకొను సార్ నన్ను పోయిన సంవత్సరం ఇదే ఇబ్బంది ఇప్పుడు ఇదే ఇబ్బంది ఈయనకు లక్ష్మణ్కి ఏం జరుగుతుంది నన్ను ఇంత ఇబ్బంది పెట్టుడు ఈ మధ్యలో డీడీ మేడం ఏంది నన్ను ఆడుకున్నాడు ఏ అందరు ఉన్నారు సార్ ఉద్యోగాలు చేసే నేను ఒకలానే ఉన్నానా సార్ ఒకళ్ళు మాట అంటే నేను ఎందుకు పడాలా సార్ నా కష్టం నేను చేసుకొని బతుకుతానా వాళ్ళ కోసానికి బతుకుతానా సార్ నా పిల్లలు కథ కార్గానం అని నేను ఎందుకు ఉండాలా సార్ నా పని నేను చేసుకోవద్దా సార్ ఒకళ్ళంటే పడాలి వాళ్ళ బాలిష్ పని చేయాలంటే నేను ఎందుకు చేస్తా సార్ నేను చేయను సార్ అలాంటి పని నేను చేయను వాళ్ళు కడవలు ఎవరు ఎట్లా చేసుకుంటారో నాకు తెలియదు కానీ నా పని నేను చేసుకుంటాను సార్ నేను ఎవరూ నేను లొంగను నేను పని చేయను నా పని నేను చేసుకుంటే నేను కరెక్ట్ డ్యూటీ చేసుకుంటానా సార్ భద్రయ్య ఈయన రాజయ్య డీడీ మేడము మనోహర్ సారు వీళ్ళు కావాలని నన్ను ఇబ్బంది పెట్టుకుంటా ఇవ్వ ఇట్లా చేస్తాను సార్ నేను ఎక్కడికైనా పోతాను సార్ నేను అస్సలే ఊకోను నన్ను డ్యూటీలు చేయాలి రాజన్న చెప్పకుండా చేయకుండా మేడానికి ఎందుకు రాసిచ్చిండు ఈ తప్పుడు సాక్ష్యం ఎందుకు చెప్ప పిల్లలతోటి నా మీద అసలు ఏంటిది మరి లక్ష్మణ్ గురించి ఫస్ట్ తీసింది ఈయన లాస్ట్ కు వద్దన్నది ఈయనే బయట నా పేరు పడొద్దు నేను రాను మేము ఉంటావు నువ్వు ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి వస్తాము నీకు సాక్ష్యం చెప్తాము నువ్వు కానీ అమ్మ అతను మాత్రం ఉండొద్దు అనే పట్టుదలంబడి నన్ను చేపించి నన్ను నాగం చేసిండు సార్ బయటకు తీసుకొచ్చిండు ఆయన పోయిండి ఇప్పుడు నాకేమవుతుంది అని ఇప్పుడు నాయమడ్డాడు నా డ్యూటీ తీపిచ్చిండు సార్ ఎటు చేసి మీరు దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటాను ఏమిస్తాను సార్ నన్ను బాధ పెడతాను ఇప్పుడు ఇరవై రోజుల నుంచి డ్యూటీ నుంచి వెళ్ళి తీసేసి నేను మొన్న కలెక్టర్ మేడం కలిసిన నిన్న సీతాకర్ కలిసిన ఇంకా కూడా సురేఖను కలుస్తా అక్కడికి మా గౌడ్స్ ప్రభాకర్ సార్ దగ్గరికి అక్కడికి కూడా నేను వెళ్తా అక్కడ కూడా కలుస్తా నాకు నా ఏం చేయాలని కోరుకుంటాను సార్ నేను ఏ తప్పు చేయలేదు సార్ నాకు ఇక్కడే నా డ్యూటీ కావాలి పోయిన సంవత్సరం అంత ఇబ్బంది జరిగినా నేను ఇబ్బంది పడకుండా నేను ఎక్కడికి పోలేదు ఇప్పుడు నేను చేయని నేరాను నా మీద మోపి నన్ను తీసేసుడు అంటే ఇది చాలా సహాయన దత్త కానీ సార్ నేను ఇక్కడ పోను నాకు ఇక్కడనే డ్యూటీ కావాలని నేను ఇక్కడనే చేయాలి నేను ఏ తప్పు చేయలేదు తన తప్పు చేసి తప్పులన్నీ నా మీద పెట్టాడు కాబట్టి నేను ఒకటే కోరుకుంటాను సార్ నా డ్యూటీ నాకు ఇవ్వాలని కోరుకుంటానా నేను తన తప్పు చేసిండు డీడి మేడం దగ్గర తప్పుడు మాటలు చెప్పిచ్చాడు నాకు ఏ పాపం తెలియదు అసలు నేను వంట చేసేది కూడా కాదు నాది కామాటు డ్యూటీ వంట పని నాకు అవసరం లేదు అని నేను రిక్వెస్ట్ చేస్తే నేను వంట చేసిన అది ఆయన తప్పు నేను ఏ పాపం చేయలేదు నేను ఎవరి కూడా మార్చేకర అది నేను పెట్టలేదు నేను ఇంకా కూడా వెళ్తా సార్ నేను ఇంకా ఎవరెవరిని గలవానో కలుస్తా నా నేను కొట్లాడుకుంటా సార్ నా నాకు న్యాయం జరగాలనే కొట్లాడతానని నా డ్యూటీ నాకు ఇవ్వాలని కోరుకుంటాను సార్ ఏది లేదు ఇక